ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి, ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి. మత్తయి సువార్త 20వ అధ్యాయము 4వ వచనము. నిజమే, క్రీస్తు ద్రాక్ష తోటలో వృద్ధులైపోయిన వారికి కూడా పని దొరుకుతుంది. ఇది ఆఖరి గంట అయినప్పటికీ ఆయన మనలను పనికి పిలిచాడు. ఎంత గొప్ప కృప ఇది! తప్పకుండా ప్రతి వృద్ధుడు ఈ ఆహ్వానం అందుకొని గంతులేయాలి. సాధారణంగా మన మీద వృద్ధాప్యం పడే కొద్దీ సమాజానికి పనికిరాని వారమైపోతాం. మనం ఒక షాపు నుండి ఒక షాపుకెళుతూ ఎన్ని గుమ్మాలు ఎక్కి దిగుతున్నా ఎవ్వరూ మనలను పనిలో పెట్టుకోరు. అంతా మన నెరసిన వెంట్రుకలు చూస్తారు. అడ్డంగా తలలు ఊపి ఇక్కడ మీకివ్వడానికి పనేమీ లేదని చెప్పి పొమ్మంటారు. అయితే యేసు వృద్ధులను పనిలో పెట్టుకొని వారికి మంచి మంచి జీతాలిస్తాడు. నిజంగా ఇది కేవలం ఆయన కృప. ప్రభువా, ఒక గంట కూడా ఆలస్యం కాకుండా వృద్ధులను నీ పనిలో పెట్టుకో. శరీరం వడలిపోయిన వృద్ధులకు ప్రభువు జీతాలిస్తాడా అన్న అనుమానం వద్దు. ఆయన పొలంలో పనిచేసిన వారికి ఏది న్యాయమో అది ఇస్తానంటున్నాడు. ఆయన తప్పనిసరిగా ఈ లోకంలో ఉన్నంతకాలం తన కృపను, పరలోకం వెళ్ళాక తన మహిమను వారికిస్తాడు. ఆయన వారికి ప్రస్తుతం సౌఖ్యాన్ని, భవిష్యత్తులో విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. ఈ రోజుకు సరిపడే బలాన్నిస్తాడు. మరణమనే రాత్రి వచ్చినప్పుడు మహిమ దర్శనాన్నిస్తాడు. తమ యవ్వన కాలంలోనే ప్రభు పరిచర్యలో ప్రవేశించిన వారికి ఎలాంటి ప్రతిఫలం ఇస్తాడో తమ వృద్ధాప్యంలో తెలుసుకొని ఆ పరిచర్యలో ప్రవేశించిన వారికి కూడా అలాంటి ప్రతిఫలాన్నే ఆయనిస్తాడు. ఇప్పటికీ యేసు గూర్చి వినక రక్షణ పొందని వృద్ధునికి, వృద్ధురాలికి ఈ విషయాన్ని తెలియజేసి యేసు నామంలో వారి ఆశీర్వాదం నిమిత్తం ప్రార్థన చేద్దాం. అలాంటి వారు మనకు ఎక్కడ కనిపిస్తారు? మనం వారి కోసం వెతుకుతాం. ప్రేమతో ఈ విషయాన్ని వారికి తెలియజేద్దాం.